ಚದುವು ಚದವ ಕುನ್ನ ಸೌಖ್ಯಂಬುನುಂಡದು ಚದುವು ಚದಿವೆ ನೇ ನಿಸರಸುಡಗುನು ಚದುವು ಮರ್ಮ ಮೆರಿಗಿ ಚದಿವಿನ ಚದುರ ವಿಶ್ವದಾಭಿರಾಮ ವಿನುರವೇಮ ಚದುವು ಅನಗ ವಿದ್ಯ ಸರಸುಡು అనగా మంచిని గ్రహించగలవాడు సౌఖ్యము అనగా సుఖము మర్మము అనగా రహస్యము సారము భావం మనం సుఖంగా జీవించాలంటే చదువు ఉండాలి చదువు ఉన్నవాడే అన్నిటినీ చక్కగా గ్రహించగలుగుతారు కనుక చదువులోని సారం తెలుసుకుని చదవటమే నిజమైన చదువు అని కవి మనకు బోధిస్తున్నాడు